మీకు ఇంతకుముందు డైరీ ఫామ్ ఉంది, నాకు ఆ డైరీ ఫామ్ మీదనే Pmegp లో లోన్ ఇవ్వాలంటే ఇవ్వరు. ఖచ్చితంగా కొత్త ప్రాజెక్టులకు మాత్రమే ఈ లోను ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఈ Pmegp లోనుకు సంబంధించి కూడా పూర్తి డీటెయిల్స్ కావాలంటే నేను దాని గురించి కూడా పూర్తి వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. మనం లాస్ట్ కమ్యూనిటీ పోస్టులో నాకు తెలిసిన డైరీ ఫామ్ గురించి కావచ్చు, లేదా మేకల ఫామ్ గురించి కావచ్చు, గొర్రెల ఫామ్ గురించి కావచ్చు, లేదా ఇతర ఏదైనా సమాచారాన్ని నాకు తెలిసిన విషయాన్ని మీతోని షేర్ చేసుకోవడానికి కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ పెట్టడం జరిగింది. పోస్ట్ పెట్టి కూడా దాదాపు వారం పది రోజులు అయిపోయింది. ఈరోజు నేను ఆ కమ్యూనిటీ పోస్ట్ కింద వచ్చిన కొన్ని కామెంట్లు తీసుకొని వాటిని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. దాంట్లో భాగంగా ఈ మధ్య కాలంలోనే కమ్యూనిటీ పోస్ట్లో నేను ప్రపంచంలోనే పాల ఉత్పత్తిలో అగ్రగామిగా ఉన్న దేశం ఏదని అడగడం జరిగింది. దాని గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. తరచుగా కామెంట్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, తర్వాత మన వీడియోల కింద కావచ్చు, కంటిన్యూగా మీరు అడిగే ఆ ప్రశ్నలను కొన్నింటిని నేను సెలెక్ట్ చేసుకొని వాటిని ఎక్స్ప్లెనేషన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇది ఫస్ట్ ఎపిసోడు. నెక్స్ట్ ఇటువంటి వీడియోలు కంటిన్యూ వస్తూనే ఉంటాయి. ప్రతి సోమవారము, ప్రతి శనివారము ఈ వీడియోలు చేసే ప్రయత్నం నేను చేస్తాను. దాంట్లో భాగంగా నేను పెట్టిన కమ్యూనిటీ పోస్టుతోని మీకు ఈ సిరీస్ అనేది స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ ప్రపంచ పాల ఉత్పత్తిలో అగ్రగామిగా ఉన్న దేశం ఏదని పెట్టాను. చాలామంది ఎయిటీ ఫోర్ పర్సెంట్ రైతులు కరెక్ట్ ఆన్సర్ పెట్టడం జరిగింది. ప్రపంచ పాల ఉత్పత్తిలో భారతదేశం అగ్రగామిగా ఉంది ప్రస్తుతం అయితే. మొత్తం ప్రపంచవ్యాప్తంగా ట్వంటీ ఫోర్ పర్సెంట్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు పాల ఉత్పత్తిలో భారతదేశ అగ్రస్థానంలో ఉంది. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి America, United States of America. దాని తర్వాత మూడో ప్లేస్లో ఉన్నది పాకిస్తాన్. దాని తర్వాత నాలుగో దేశం చైనా, ఐదో దేశం బ్రెజిల్. ప్రపంచంలో పాల ఉత్పత్తి ఎక్కువ చేస్తున్న ఐదు దేశాలు ఇవన్నమాట. దీంతో పాటు కమ్యూనిటీలో నేను పెట్టిన పోస్ట్ కింద కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. వాటి గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ కుంట వంశీ అనే raithu వచ్చేసి cow dairy farm ఇప్పుడు స్టార్ట్ చేయొచ్చా, మిల్క్ ప్రైస్ వచ్చేసి ముప్పై నాలుగు రూపాయలు ఉంది, విజయ డైరీలో టూ మంత్స్ బిల్లు పెండింగ్ ఉన్నాయని క్వశ్చన్ అడగడం జరిగింది. అయితే బ్రదర్, ప్రస్తుతము ఈ డైరీ ఫామ్ ఇప్పుడు స్టార్ట్ చేయొచ్చా అంటే మీరు పర్టికులర్గా ఈ ఈ వర్షాకాలం సీజన్ బట్టి అన్నారా ఎట్లా, నాకు అది కొంచెం క్లారిటీ లేదు, అయినా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో డైరీ ఫామ్ స్టార్ట్ చేయొచ్చు అంటే మనం కేవలం ఒక సీజన్ను బట్టి కాదు, మొత్తం టోటల్గా డైరీ ఫామ్ స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే పాల అవసరం అనేది మనకే కాదు, అన్ని దేశాలకు అవసరమే. అది నిత్య అంటే ప్రతిరోజు మనకు లేచినప్పటి నుంచి ఈవినింగ్ వరకు పాలు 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 పాల మీదనే మనం ఎక్కువ డిపెండ్ అయినాం కాబట్టి స్టార్ట్ చేయొచ్చు. కానీ స్టార్ట్ చేసే ముందు పర్టికులర్గా ఎవరైతే డైరీ రంగంలోకి వస్తున్నారో, అది మీరు కావచ్చు, మీ ఫాదర్ కావచ్చు, ఎవరైనా, వాళ్ళకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఎంతవరకు ఆవుల గురించి కావచ్చు, గేదెల గురించి కావచ్చు పూర్తి అవగాహన ఉంది, వాటికి వచ్చే ప్రాబ్లమ్స్ కావచ్చు, ఎన్ని ఈతల ఆవును కానీ గేదెను కానీ తీసుకుంటే ఏ విధంగా ఉంటుంది అనే విషయాల మీద ఐడియా ఉన్నప్పుడు మీరు డైరీ రంగంలోకి రావచ్చు. డైరీ రంగం అంటే మీరు అనుకున్నంత ఈజీ అయితే ఏం కాదు, లక్షలు వస్తాయి. కానీ కష్టపడి కనీసం ఒక రెండు నుంచి మూడు సంవత్సరాలు కష్టపడితే తప్ప మీరు దాంట్లో సక్సెస్ కావడానికి అవకాశాలు తక్కువ. ఎందుకంటే కష్టపడాలి, ఒక రెండు మూడు సంవత్సరాలు కష్టపడితేనే మీరు సక్సెస్ కావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ పాయింట్ గురించి పర్టికులర్గా మీకు మ్యాటర్ కావాలనుకుంటే కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి, సపరేట్ నేను వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి శివకుమార్ గారు అడగడం జరిగింది, ల్యాండ్ కొంచెం ఉండి ఏ ఫార్ము చేస్తే బెటరు, గొర్రెల పామ, బర్రెల పామ, మేకల పామ, ఏది చేస్తే బెటరు అనే ఉద్దేశంతో అడగడం జరిగింది. అయితే ల్యాండ్ కొంచెం ఉంటే అంటే ఎంత ల్యాండ్ ఉందనేది మీరు ఎక్స్ప్లెయిన్ చేయలేదు కాబట్టి మీకు అర ఎకరం నుంచి ఎకరం ల్యాండ్ ఉంటే మీరు డైరీ ఫామ్ స్టార్ట్ చేసుకోవచ్చు. గొర్రెల ఫామ్ అంటే అన్నీ కలిపి కాదు, ఏదైనా సపరేట్గా ఏదైనా స్టార్ట్ చేసుకోవచ్చు. కానీ పర్టికులర్గా మీరు ఏ ఫామ్ చేసుకుంటే బాగుంటుంది అన్నారు కాబట్టి కొంత రిస్క్ తక్కువ ఉండి పని తక్కువ ఉండి మన పని మనం చేసుకోవాలి అనుకునేటోళ్ళకు మేకల ఫామ్ అనేది చాలా బెటరు. మేకల ఫామ్ ఎందుకు చేసుకోవాలంటే అది మనకు పిల్లలు ఎక్కువ ఇస్తుంది, కొంచెం మెయింటెనెన్స్ కూడా తక్కువ ఉంటుంది. మనకు మీరు ల్యాండ్ తక్కువ ఉన్నది అంటున్నారు కాబట్టి మనం చిన్న షెడ్ లాంటిది వేసుకొని అక్కడ మెయింటైన్ చేసుకోవచ్చు. మనకు కొంత కష్టపడితే లాభదాయకంగా ఉండే అవకాశం ఉంది. ఇది నా అభిప్రాయం. ఒకవేళ మీకు దీని గురించి పూర్తి డీటెయిల్ కావాలంటే కూడా నేను వీడియో చేస్తే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా నేను చెప్పే విషయాలు మొత్తం విన్న తర్వాత దగ్గరలో ఉన్న వెటర్నరీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి క్రాస్ చెక్ చేసుకొని మీరు ప్లాన్ చేసుకునే ప్రయత్నం చేయండి. raithu ఎస్ లక్ష్మణ్ గారు అడుగుతున్నారు, Pmegp లో లోన్ రావాలంటే సిబిల్ స్కోర్ ఎంత ఉండాలి అన్నా అని అడగడం జరిగింది. పిఎంఈజీపీ స్కీమ్ కింద మనకు లోన్ రావాలంటే సిబిల్ స్కోర్ ఇంత ఉండాలని ఎక్కడ మెన్షన్ చేయలేదు. కాకపోతే ఖచ్చితంగా ఏడు వందల యాభై పైన సిబిల్ స్కోర్ ఉంటే బాగుంటుంది. దాంతోపాటు మీరు ఇంతకుముందు ఏమైనా లోన్లు తీసుకున్నారా, సరిగ్గా పే చేస్తున్నారా లేదా అనే విషయాలు కూడా మీ పరిగణలోకి తీసుకుంటారు. మీకు ఇంతకుముందు డైరీ ఫామ్ ఉంది, నాకు ఆ డైరీ ఫామ్ మీదనే Pmegp లో లోన్ ఇవ్వాలంటే ఇవ్వరు. ఖచ్చితంగా కొత్త ప్రాజెక్టులకు మాత్రమే ఈ లోను ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఈ Pmegp లోన్కు సంబంధించి కూడా పూర్తి డీటెయిల్స్ కావాలంటే నేను దాని గురించి కూడా పూర్తి వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఈ మధ్యకాలంలో నేను పోస్ట్ పెట్టి చాలా రోజులు అయింది, నాకు కొంత ప్రశ్నలు తరచుగా వస్తున్నాయి కాబట్టి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీరు ఏమనుకుంటారో ఖచ్చితంగా ఈ ప్రశ్నల గురించి నేను చెప్పిన సమాచారం మీకేమనిపిస్తుందో కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. తర్వాత మీకున్న డౌట్లు కూడా ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేస్తే నెక్స్ట్ వీడియోలో ఆ కామెంట్లను నేను తీసుకొని వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. దీంతోపాటు ముఖ్య విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలోనే మనకు హైక్ అనే ఒక ఆప్షన్ వచ్చింది. ఈ హైక్ చేస్తే కొన్ని పాయింట్లు వస్తున్నాయి. ఆ కొన్ని పాయింట్ల వల్ల వీడియో అనేది సజెషన్లకు వెళ్తుంది అంటున్నారు. మీరు అక్కడ కింద కామెంట్ల పక్కన ఇట్లా స్క్రోల్ చేస్తే హైక్ అనే ఆప్షన్ వస్తుంది. దీన్ని హైక్ చేసే ప్రయత్నం చేయండి, ఇంకొంతమందికి సజెషన్లకు వెళ్ళే అవకాశం ఉంటుంది. దాంతోపాటు లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఖచ్చితంగా వీడియోలో మ్యాటర్ ఉందనిపిస్తే వేరే వాళ్ళకు షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి. చాలా రోజుల నుంచి మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ కూడా కొంత అనుకున్నంత రేంజ్లో వస్తలేరు. ఖచ్చితంగా కొత్తగా చూసే వాళ్ళైతే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని అలానే బెల్ ఐకాన్ను ఆన్ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్కి వస్తుంది. ఇది ఈరోజు వీడియో. బాయ్.